ప్రేస్ దలాడ్ నామంన అందరికీ శుభోదయం ఈరోజు మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు మనకు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ డిసెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్ధానం యోహన్ సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనం తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు పంపలేదు అమేన్ ప్రియమైన దేవుని విశ్వాసులారా యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన మనల్ని విశ్వాసము చేత తీర్పులోనికి పంపకుండా రక్షించి మన శిక్షను ఆయనే భరించారు అయితే ఆయన ఎందు విశ్వాసముంచని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమున ఇంతకు మునిపే తీర్పు తీర్చబడి ఉన్నది ఆ తీర్పు ఇదే కావున ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు కానీ మనల్ని తీర్పు నుంచి తప్పించి మన పాప భారమును తానే వహించి భరించి కాపాడడానికి తండ్రి మన పంపి ఉన్నాడు గనుక క్రిస్మస్ కాలంలో ఆయన ఇచ్చు మర్మంలను నిరంతరం ధ్యానించి ఆశీర్వాదములు పొందుదు గాక అమీన్ విజ్ఞాపన ప్రార్థన ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలను నీ సముఖమున నీ బిడ్డల తరపున ప్రార్థన చేయడానికి మాకిచ్చిన ఈ సదావకాశం నిమిత్తం వందనములు చెల్లిస్తున్నాము నీ సన్నిధిలో వేడుకునే శక్తిని మా ఎల్లరకు అనుగ్రహించినావు నీవు ఆలకించి వడ్డీల చేస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము గల్ప దేశాల్లో ఇతర దేశాల్లో ఒంటరిగా ఉండి వేదన పడుతున్న ప్రతి బిడ్డకు స్వాంతన చేకూర్చుము వారి సంపదలను హెచ్చింప ఇండియాలో ఉన్న వారి కుటుంబంలన్నింటినీ ఆశీర్వదించుము వారందరిపై నీ కరుణా కటాక్షములను కుమరించుము ఆరోగ్యం ఆయుష్ క్షేమం ఇచ్చి వదిల చేయుము ఇప్పుడు మేము ఏ అంశాలు అయితే నీ పాదముల చెంత పెట్టుచున్నామో అవన్నీ ఈరోజు అరవదంతులుగా నూరంతులుగా సఫలపరిచి ఫలింపచేసే సాక్షులుగా నిలిపి ఆనందపరిచి అభిషేకించుము మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మరపెట్టుచున్నాము తండ్రి వారి సహోదరి మూడేళ్ల కుమార్తె నవీన్ సత్యపు బ్లడ్ క్యాన్సర్ అని దురాత్మశక్తి వేధిస్తుండగా ప్రభువ నీ రక్తంతో ఆ బిడ్డను నిలవెల్లా కడిగి ఆ రోగము నుండి విడుదల దయచేసి స్వస్థపరిచి వారిని సాక్షులుగా నిలుపుము వారికి నీ ధైర్యం అనుగ్రహించి నా బిడ్డకు దేవుడు బంగారు భవిష్యత్తు ఇస్తాడని విశ్వాసమును దయచేయము ఆ బిడ్డను నీ కవుగిట్లో బంధించి కాపుదల ఇచ్చి సంరక్షించుము చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింప చేయము రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము ఉద్యోగంలో తోడయుండుము గర్భ అనుగ్రహించుము కిలారి గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుటుంబం అంతటినీ సంపూర్ణంగా ఆశీర్వదించుము నీ విశ్వాసంలో ఎదుగుదల దయచేయము బాల సుజాత గారి వారి కుటుంబాన్ని ఆశీర్వదించుము చౌత జగదీశ్ గారి కుటుంబం దీవించుము సాతనూరి రవి గారి కొరకు వారి అంశముల కొరకు ప్రార్థిస్తున్నాము వారికున్న అప్పులను నీ ఎదుట మొరపెట్టి ఉండగా నీవే వాటిని సంపూర్ణంగా తీసివేసి అప్పించవారిగా నీ వాక్యవాగ్దానం నెరవేర్చుము ప్రతి చిన్న బిడ్డలు చదువు విషయంలో ప్రార్థించమని విజ్ఞాపన ప్రార్థన చేసి ఉండగా నీ ప్రియ చిన్న బిడ్డలందరికీ ఆరోగ్యం ఇచ్చి స్వస్థతలు జ్ఞానంతో నింపి నడిపించి ఆశీర్వదించుము ఏలిశెట్టి ప్రభాకర్ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము వారి కుమారుడికి మంచి ఆరోగ్యం ఇమ్మని వేడుకుంటున్నాము మా పరిచర్యలోని ఆత్మ కుమారింప కొరకు వారు ప్రార్థించు చుండగా వారి ప్రార్థన ఆలకించి ఈ పరిచర్యని రెండవ రాకడ వరకు కొనసాగించుము కోటేశ్వరి చిన్నిగారి నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాము వారి దీర్ఘాంశంలన్నీ కూడా త్వరత నీవే నెరవేర్చి వారికి స్వాంతన చేకూర్చుము వారి పాప నాగభవానికి ఉద్యోగం దయచేసి గొప్ప సాక్షులుగా నిలుపుము ప్రతిపంటి బ్రహ్మంగారు నిమిత్తం ప్రార్థన ప్రార్థించుచున్నాము వారి బిడ్డలను విద్యలో ఉన్నతమైన స్థితికి నడిపించి మంచి ఉద్యోగంను దయచేసి నేమే వారి కుటుంబమునకు ఉన్నత స్థితిని దయచేయము వారి వ్యాపారంలో అభివృద్ధి చేయము అప్పులను తీర్చి నేను నామమున అప్పించివాడిగా చేయము షేక్ రజియా గారి నిమిత్తం ప్రార్థించుచున్నాము సహోదరి అన్ని అంశముల కొరకు నీ మీదే ఆధారపడి ఉండగా వారి విశ్వాసమును నీవే చూచి వారి ప్రార్థనాంశములను నెరవేర్చుము కబీర్ ఫ్యామిలీ రక్షణ కోసం అప్పులు కోర్టు వాయిద్యములు విడుదల నూతన వ్యాపారములకు మార్గము తెరుచుట వారి కుటుంబంలో ఉద్యోగములు వీటన్నిటిని సమర్పించి ఉండగా వారికి కావలసిన సంపూర్ణంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం యాసరపు రాధాసత్యం గారి బిడ్డల కొరకు వారి కుటుంబం కొరకు వారి అభివృద్ధి కొరకు ప్రార్థన చేయుచున్నాము వారి సర్వ అంశముల కొరకు వేడుకుంటున్నాము ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కలు చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగల శక్తిని ధైర్యము ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము అన్నింటా విజయం విజయం దయచేయము నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము నీవిచ్చిన వాగ్దానంలోనూ ప్రతిరోజు వింటున్నా నీ ప్రియబిడ్డలు నీ నామమ్మన శుభములు చెప్పుచున్నారు కావున వారందరినీ నిండుగా నిండుగా దీవెన్లు దీవెన్ల వర్షం కుమ్మరించుము అరవ శరత్బాబు గారిని కరీ జ్యోతి గారిని గోధి వినోద్ గారిని అర్కెటి వీణకుమారి గారిని దారా మనోహర్ గారిని ఎస్ రామకృష్ణ గారిని మరలపాటి హైమావతి గారిని రాఘవేంద్ర మందు గారిని లల్లి సుజాత గారిని నాగేంద్ర కుమార్ గారిని దీపల గిరి గారిని చిలక రామకృష్ణ గారిని రాజకుమార్ కుమార్ గారిని అనిల్ కుమార్ గారిని బుడిది లీలావతి గారిని ఆదిమాలపు ఝాన్సీ గారిని జీకే జ్యోతి గారిని శేషు గారిని ముల్లంగి ప్రవీణ గారిని సిహెచ్ దేవి గారిని కందుల లక్ష్మి గారిని వసంత చిన్నబాబు గారిని రాజేష్ గారిని మందిన్న ధనలక్ష్మి గారిని అశోక్ బాబు గారిని వారిని వారి కుటుంబంలో నీ చేతులకు అప్ప అప్పగించుకుంటున్నాము తండ్రి ఏడు పెళ్లి రోజులు పుట్టినరోజులు ఇతర శుభకార్యములు చేసుకుంటున్నాను ప్రియబిడ్డలపై నిండుగా దీవెళ్ళ వర్షం కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టములలో అప్పులలో దుఃఖములు అనారోగ్యములతో ఉన్నారో నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము ప్రార్థన వినిచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటి విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకునుచున్నాము ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను తలాంతలను భాగ్యములు స్వస్థతలు గర్భఫలములు పెంచమని వేడుకుంటూ ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు మాత్ర దేవుని దేవుడి నామమున పట్టుచాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై కుమ్మరించమని సమృద్ధిగా నింపి వద్దులింప చేయను గాక ఆమెన్ ఇట్లు దేవుని సువర్త పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ అందరికి మరణాత ఇటు దేవుని సువర్త పరిచర్య కొనసాగించుటకు మమ్ములను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము చార్ పనలు మహనీ